గోవిందాయ నమః. హిందూ బంధువులందరికీ జయ శ్రీరామ్. దయచేసి ఈ వీడియో కుదిరితే పూర్తిగా చూసే ప్రయత్నం చేయండి. ఈ వీడియో చూసారంటే మతి పోవడం ఖాయం, తలకి రాయో గుండ్రాయో వేసి కొట్టుకోవాలనిపిస్తుంది అనమాట. ఇలా ఎంత వెర్రి కూడా జనాల్లో అసలు ఎలా ఫామ్ అవుతుంది, జనాలు వెర్రికి, అజ్ఞానానికి, మాయకి ఎలా ఆకర్షితులవుతున్నారు అనిపిస్తూ ఉంటుందండి. కారణం ఒకటే, కలి ప్రభావం అంటాను నేను. జనాలకి వెర్రే రుచిస్తుంది, జనాలకు అజ్ఞానమే బాగుంటుంది. అసలు అండి మనం చూసుకుంటే ఈ సృష్టిలో పరమాత్మ అద్భుతమైనవి, అనిర్వచనీయమైనవి, చూడగానే మనసుకు ఆహ్లాదం కలిగించేవి, ఎంతో హృదయానికి ఆనందం కలిగించేవి, ఉత్సాహం కలిగించేవి ఎన్నో ఉంటాయి. లెగుస్తాం, కొండలు, కోనలు, సెలయేళ్ళు, పక్షులు, వికసించిన పువ్వులు, అద్భుతమైన ప్రదేశాలు. ఒక్కోసారి ఆ గ్రామాల పక్క గుండా పెడుతూ ఉంటాయి. ఏదైనా ఊరు వెళ్ళేటప్పుడు రోడ్డు పక్కన ఏమిటి గ్రామాల దగ్గర చిన్న చిన్న చెరువులు, ఆ చెరువుల నిండా వికసించిన తామరాకులు, మధ్యలో చెరువు అంతా వికసించిన తామర పువ్వులు ఎంత అందంగా అనిపిస్తాయో. బాగా కాసేపు ఆగి ఇక్కడ ఏదైనా ఒక ఫోటోను వీడియోను తీసుకుంటే అంత బాగుంటుంది అనిపిస్తుంది, కాసేపు చూడాలనిపిస్తుంది. అద్భుతాలు ఎన్నో, వాటిని చూడడానికి ఏదో ఊటీలో, కొడైకెనాలు, డార్జిలింగ్లకి, సిమ్లాలకి పోవాల్సిన అక్కర్లేదండి. ఎక్కడైనా సరే మనమున్న ప్రాంతాల్లో, గ్రామాల్లో కానివ్వండి, ఆరుబయలు, పొలాలు, పచ్చదనాలు, సీజనల్గా పంట పొలాలు చూసేటప్పుడు, సాయంత్రం వేళ అలా లైన్గా పక్షులంతా ఎగిరి గూళ్ళకి వెళ్తున్నప్పుడు చూడడానికి ఎంత నయన మనోహరంగా ఉంటుంది. ఇలాంటివి ఎన్నో అద్భుతాలు, సృష్టి అంతా కూడా అద్భుతాల మయం. పరమాత్ముడు రచనే అంత గొప్పది. ఇలాంటి అందమైన సృష్టిని, అందమైన ప్రకృతిని, లోకాన్ని ఉంచుకొని ఈ జనానికి ఎంతటి వేలం వెర్రంటే, ఎలా పిచ్చి జనాలకి ఎక్కుతుందంటే, పిచ్చి జనాలకు బాగా రుచిస్తుంది అంటే, ఇప్పుడు నేను చెప్పబోయే ఘటన వింటే షాక్ అవ్వాల్సిందే, తలనొప్పి రావాల్సిందే, మతి పోవాల్సిందే. గుజరాత్లో అహ్మదాబాద్ మీ అందరు తెలుసు కదా, చాలా పెద్ద నగరం, ఫేమస్ సిటీ. అహ్మదాబాద్లో లాల్ దర్వాజా అనే ప్రాంతం. అక్కడ లక్కీ రెస్టారెంట్ పేరుతోటి చాలా పేరున్న ఒక రెస్టారెంట్ ఉంది. ఈ రెస్టారెంట్లో బన్ తినడానికి, ఛాయ్ తాగడానికి బాగా జనాలు వస్తారు. అక్కడ బన్ను ఛాయ్ చాలా ఫేమస్. అక్కడ లోకల్గా ఉండే స్థానికులతో పాటుగా ఇంకా చాలామంది ప్రముఖులు కూడా ఆ రెస్టారెంట్కి వచ్చేసి వాళ్ళ పిచ్చి ప్రదర్శించుకున్నారట. అలాగా ఆ రెస్టారెంట్కి వచ్చిన ప్రముఖులలో ఎంఎఫ్ హుసేన్ అనే ఒక చిత్రకారుడు ఉండేవాడు. ఆ చిత్రకారుడు, అలాగే మన కాంగ్రెస్ పార్టీ అగ్రనేత రాహుల్ గాంధీ గారు, ఇలాగ చాలామంది ఫేమస్ పర్సన్స్ కూడా ఆ రెస్టారెంట్కి వెళ్ళి అక్కడ బన్ను తిని చాయ్ తాగి ఆహా ఏమి టేస్ట్ అనేసేసి చక్కగా ఆ రెస్టారెంట్ని తెగ మెచ్చుకున్న వాళ్ళల్లో ఉన్నారన్నమాట. బాగుందండి, ఒక రెస్టారెంట్కి వెళ్ళేసేసి ఏదో టీ తాగేసేస్తే బన్ను తినేసేస్తే ఆ మాత్రానికి పిచ్చర్ ఎందుకు అంటున్నారు అని మీరు అంటారు కదా. ఇప్పుడు అసలు విషయం చెప్తానన్నమాట. ఆ రెస్టారెంట్ అంతా కూడా ఒక ఒకప్పుడు ఒక మహాశ్మశానం.
అది కూడా ఒక ముస్లిమ్స్కి సంబంధించిన శ్మశానం. అది ఆ శ్మశానానికి ఆనుకొని ఒక మసీదు కూడా ఉందన్నమాట. ఆ శ్మశానంలో ప్రత్యేకించి ఈ ముస్లిం ఫకీర్లు ముల్లాలు ఉంటారు చూసారు, వాళ్ళు చనిపోతే ఆ మసీదు పక్కనుండే ఆ సమాధిలో పాతి పెట్టేసి దానిపైన సమాధులు కూడా కట్టేసి ఉంటారు. అలాగే సమాధి పూడ్చిన తర్వాత చెట్లు కూడా పెడతారనమాట ఈ మహమ్మదీయుల ఆచారం ప్రకారం. అలాగా ఆ సమాధులతో పాటు రెండు మూడు చెట్లు కూడా ఉంటాయి. ఇదంతా కూడా పంతొమ్మిది వందల యాభైలోనే ఒక ముస్లిం వ్యక్తి తన కబ్జాలోకి తీసుకొని ఈ మసీదుకు సంబంధించిన వాళ్ళే ఈ సమాధులు శ్మశానాన్నే రెస్టారెంట్గా మార్చేసి చాయ్ అమ్మడము, టిఫిన్స్ అమ్మడం మొదలుపెట్టారు. అంటే సమాధులు ఉంటాయి, ఆ సమాధి చుట్టూ ఈ ఇనుప గ్రిల్స్ లాంటివి పెడతారు కదా, స్టీల్ గ్రిల్స్ అవి పెడతారు. ఆ సమాధి పక్కన కిందంతా కూడా టైల్స్ వేసి ఉంటాయి. ఆ సమాధి పక్కనే నీట్గా టేబుల్స్ వేసేసి చాయ్ కాఫీలు తాగుతుంటారు. ఆ పక్కనే మరలా ఇంకొక సమాధి ఉంటుంది, దానికి ఆనుకొని టేబుల్స్ చైర్స్ వేసి ఉంటారు అనమాట. అలాగే ఆ రెస్టారెంట్ అంతా కూడా ఒక ఇరవై ఆరు ఈ పీర్ల సమాధులు ఉంటాయి. ఆ సమాధుల మధ్యలో రెండు రెండు సమాధులకు మధ్యలో ఒక టేబుల్ చైర్స్, ఇంకొక రెండు సమాధులకు మధ్యలో ఒక టేబుల్ చైర్స్. అంటే ఒక ముస్లిం పీర్లను పాతి పెట్టిన ఒక శ్మశానం మొత్తాన్ని రెస్టారెంట్గా మార్చేసి అక్కడ లోకల్గా ఉండే వాళ్ళందరినీ కూడా ఇంకా దీన్ని మనం చూడాలి ఈ చిత్రాన్ని అని వచ్చే బయట వాళ్ళందరినీ కూడా చక్కగా పిలిచి ఆతిథ్యం ఇస్తున్నారు. వీళ్ళు ప్రతిరోజు వచ్చి ఈ రెస్టారెంట్ తాలూకా యాజమాన్యం ఎవరైతే ఉన్నారో నీట్గా ఆ సమాధులన్నీ కూడా ప్రతిరోజు క్లీన్ చేసి దానిపైన పచ్చిగుడ్డ కప్పి పువ్వులు చల్లి అత్తరు చల్లి ఆ సమాధులకి వీళ్ళు చేసి వీళ్ళ పద్ధతిలో చేసే పూజలు ఫతేహా చదవడం అంటారనమాట. ఈ ఫతేహా చదవడం అయిపోయిన తర్వాత అప్పుడే అక్కడ చాయి టిఫిన్లు స్టార్ట్ అవుతాయి. జనాలు వస్తారు. ఊరికే రారు కదా వాళ్ళు కూడా, వాళ్ళకి ఇక్కడ ఏదో కలిసి వస్తుందని హిందువులు వచ్చేసి ఆ సమాధులకు వాళ్ళు కాసిన పువ్వులు అగరత్తులు తీసుకొచ్చేసేసి ఆ పువ్వులు అవి వేసేసి అగరత్తులు వెలిగించి ఆ తర్వాత కూర్చొని చాయ్ తాగేసేసి టిఫిన్ చేసేసి వెళ్ళిపోతారు. అలాగా పంతొమ్మిది వందల యాభై నుండి ఈ సమాధుల రెస్టారెంట్ ఏదైతే ఉందో ఈ దర్గా రెస్టారెంట్ అనుకోండి పోనీ, దీనిలోకి ఎంతోమంది ప్రాంతీయంగా ఉన్న వాళ్ళు, బయట నుంచి వచ్చే వాళ్ళు కూడా హిందువులు వచ్చి రోజు అక్కడ టీ తాగాలి, టిఫిన్ చేయాలి, ఈ నెపంలో పనిలో పనిగా కాసిన పువ్వులు తీసుకొచ్చి అత్తరు చల్లి ఆ సమాధులు కూడా మొక్కి ఏ దారమో కట్టించుకోవాలి అనే ఒక దందా పంతొమ్మిది వందల యాభై నుండి నడుస్తుంది. రెస్టారెంట్ దందా, రెస్టారెంట్ ముసుగులో మత మార్పిడి దందా. దీనికి బాగా పబ్లిసిటీ ఇవ్వడం కోసం ఎంఎఫ్ హుసేన్ అనే ఒక చిత్రకారుడు, అతడు కూడా ముస్లిమే, అతడు కూడా వచ్చేసి అహ్మదాబాద్లో ఉన్న ఈ దర్గా రెస్టారెంట్ అంటే సమాధులు సమాధుల్లో ఉండే రెస్టారెంట్, శ్మశానంలో ఉన్న రెస్టారెంట్, దీనికి బాగా ప్రాచుర్యం కల్పించి వెళ్ళాడు. ఆ తర్వాత మన కాంగ్రెస్ పార్టీ నేత రాహుల్ గాంధీ గారు కూడా వచ్చేసి అక్కడ కూర్చొని చాయ్ తాగేసేసి ఆ రెస్టారెంట్కి మంచి ప్రాచుర్యం కల్పించేసేసి ఇది ఒక అద్భుతము, ఇక్కడికి రావాలి, హిందూ ముస్లింలు సమైక్యంగా ఉండాలంటే రెస్టారెంట్కి రోజు రండి, ఇక్కడ ఫతేహా చదివేసి పూలు చదివేసి ఛాయ్ తాగేసి వెళ్ళండి అని వారు కూడా పిలుపునివ్వడం జరిగింది. పంతొమ్మిది వందల యాభైలో ఈ రెస్టారెంట్ని మహమ్మద్ భాయ్ అనే ఒక ముస్లిం వ్యక్తి స్థాపించడం జరిగింది. ఇంకా ముక్తాయింపు ఏమిస్తున్నారంటే ఈ శ్మశానము ఈ శ్మశానం రెస్టారెంట్ హిందూ ముస్లింల ఐక్యతకు బాగా వేదికగా పనిచేస్తుంది. ఎక్కువ మంది హిందూ సోదరులు ముస్లింలమైన మా దగ్గరికి వస్తూ ఉంటారు. మాతో కలిసి ఫతేహా చదివేసి చక్కగా ఈ ఇరవై ఆరు సమాధుల మీద పూలు అత్తరు చల్లేసి మాతో కలిసి ఈ మా మతాన్ని పంచుకొని ఆ తర్వాత ఇక్కడ ఛాయ్ తాగి బన్ను దిగి మమ్మల్ని వాటేసుకొని ముబారక్ చెప్పేసేసి వెళతారు. ఈ ఈ శ్మశానము దర్గా లేదా సమాధుల రెస్టారెంట్ ఏదైతే ఉంటుందో ఇది హిందూ ముస్లింల ఐక్యత వర్ధలడానికి మేము ఏర్పాటు చేశాము అనేసి ముక్త కంఠంతో ఆ రెస్టారెంట్ యాజమానులైన ముసల్మానులు చెప్తున్నారు. అది విషయం. ఇరవై ఆరు సమాధులు ఉన్న ఒక శ్మశానాన్ని కిందంతా నేల చదును చేసి సమాధులు అలాగే ఉంచేసి నీట్గా టైల్స్ వేసి రెస్టారెంట్లా మార్చేసి ఆ పాతి పెట్టబడిన శవాలను పాతి పెట్టిన సమాధులు ఉన్న చోటికి రోజు నిద్ర లెగిస్తే తెల్లారి హిందువులు అక్కడికి పిలిపించి అక్కడ ఛాయ్ తాగే నెపంతో వాళ్ళతో అక్కడ ఫతేహాలు చదివించి వచ్చేవాడు పది రూపాయల పువ్వులు తీసుకొచ్చేసి సమాధుల మీద చల్లుతాడు. కుదిరితే పచ్చగూడ కూడా తీసుకొచ్చేవాడు, అత్తరు కూడా రాస్తాడు. ఇక్కడికి రోజు రావడం వల్లనే మీకు కలిసి వస్తుంది, మీకు అన్ని బాధలు పోతున్నాయి, రోగాలు తగ్గుతున్నాయి అనేసి ప్రచారం చేసి నిదానంగా హిందువులందరినీ కూడా ఇస్లాంలో కన్వర్ట్ చేయడానికి ఈ రెస్టారెంట్ వేదికగా పంతొమ్మిది వందల యాభై నుండి ఉపయోగపడుతుంది అహ్మదాబాద్లో. బయటకేమో హిందూ ముస్లింల ఐక్యతకి ఈ రెస్టారెంట్ వేదిక అని చెప్తున్నారు. నాకు ఆశ్చర్యం వేసింది ఏంటంటే ఒక శ్మశానాన్ని రెస్టారెంట్గా మార్చుతూ ఉంటే ప్రభుత్వం ఏం చేస్తుంది, అక్కడ నాయకులు ఏం చేస్తున్నారు, ప్రజలు జనావాసాల మధ్య ఇలాంటి చేష్టలు ఏమిటి, శ్మశానాలను రెస్టారెంట్లుగా మార్చడం ఏమిటి, శ్మశానాల్లో కూర్చొని తినడం ఏమిటి, తాగడం ఏమిటి, పూజలు ఏమిటి? ఇతర మతాల్లో శ్మశానాలు కబ్జా చేసి కూడా రెస్టారెంట్లు కట్టేయచ్చు, సినిమా థియేటర్లు కట్టేయచ్చు, ఏమైనా కట్టేయచ్చు, ఎలా అయినా చలమణ అవ్వచ్చు. సనాతన ధర్మంలో హిందుత్వంలో మాత్రం, హిందూ సమాజంలో మాత్రము దేవాలయాల భూములు అన్యాక్రాంతం, గుళ్ళు పగలగొట్టిన అడిగే వాళ్ళు ఉండరు, శిథిలం అయిపోయిన దేవాలయాల్లో కన్నెత్తి చూసే వాళ్ళు ఉండరు. మన హిందూ బంధువులేమో ఎవరైనా మనుషులు పోతే ఎన్నాళ్ళు జాగ్రత్తగా ఉండాలి, ఎన్నాళ్ళు శుద్ధిగా ఉండాలి, ఎన్నాళ్ళు గుళ్ళకి వెళ్ళకూడదు, ఎన్నాళ్ళు ఎవరిని తాకూడదు, ఎన్నాళ్ళు ఎవరింటికైనా వెళ్ళకూడదు, ఎన్నాళ్ళు దీపం పెట్టకూడదు, ఎన్నాళ్ళు పూజలు చేయకూడదు, ఎన్నాళ్ళు స్తోత్రాలు చదవకూడదు, ఎన్నాళ్ళు దేవుణ్ణి ప్రార్థించకూడదు, ఏం జరుగుతుందండి? ఈ భయాల్లోనే మన వాళ్ళు బ్రహ్మాండంగా బ్రతుకుతున్నారు. అవతల వాడేమో శ్మశానాల్లో సమాధుల్ని మొత్తాన్నింటినీ కూడా కబ్జా చేసి రీమోడలింగ్ చేసి రెస్టారెంట్లుగా వాడి మన హిందూ బంధువులకే కాఫీ టీలు టిఫిన్లు అమ్ముకుంటున్నాడు పంతొమ్మిది వందల యాభై నుండట. నాకైతే ఈ న్యూస్ చూసి మతిపోయిందండి. అసలు జనాలకి ఈ వెర్రి, ఈ పిచ్చి, ఈ అజ్ఞానము, ఈ మాయ, ఈ మురికి, ఈ కంపు అంటే ఎంత ఇష్టమో ఆలోచించండి. మన హిందూ బంధువులు నిద్రలేస్తే ఆడికి వెళ్ళేసేసి శుభ్రంగా ఆ దర్గాలకు మొక్కి ఆడే కూర్చొని చాయ్ తాగి బ్రెడ్ బన్ను తినేసేసి వచ్చేస్తున్నాడు. ఒకవైపున అంత లెక్కలేనితనంగా ఉండే హిందూ బంధువులు, ఇంకోవైపున మన వాళ్ళు ఎవరైనా మరణిస్తే వాళ్ళ ఇంటికి వెళ్ళొచ్చా అండి? పలికరింపులకి వెళ్ళొచ్చా అండి? వెళ్ళొచ్చాక శుభ్రంగా స్నానం చేయాలా? బట్టలు వాషింగ్ మిషన్లో వేసేస్తే పర్లేదు, అవి కూడా బయటే ఉతకాలా? ఎవరో చనిపోయిన వాళ్ళు వచ్చి వీళ్ళని పట్టి పీడిస్తున్నట్లుగా బాధలు, సందేహాలు ఆ లెవెల్లో ఉంటాయి. మనం బాగుపడాలండి, ఎవరో వచ్చి బాగు చేయరు. ఎవరిని వాళ్ళు ఉద్ధరించుకునే ప్రయత్నం చేయాలి. హిందూ సమాజం బాగుండాలన్నా, దేశము ధర్మం బాగుండాలన్నా ఎవరిని వారు ప్రయత్నపూర్వకంగా సంస్కరించుకునే ప్రయత్నం చేస్తేనే మనము, కుటుంబము, దేశము, ధర్మము అన్నీ బాగుంటాయి. ధర్మో రక్షత రక్షత. జయ శ్రీరామ్. కృష్ణార్పణ.